హాయ్ అండి. పిల్లలు బరువు పెరగాలన్నా, అట్లనే బ్రెయిన్ చాలా షార్ప్‌గా పనిచేయాలి అన్నా, వాళ్ళకి తగినంత పోషకాలు అవన్నీ ఉన్న ఫుడ్డే మనము ప్రిఫర్ చేస్తూ ఉంటాము. కానీ అన్నము అట్లా వాటిల్లో కన్నా పెట్టి పంపిస్తే వాళ్ళు అస్సలు దాన్ని తినేదానికి కూడా ఇష్టపడట్లేదు కదా! సో, ఇట్లాగా డైలీ మనం పాలిస్తాం కదా! ఆ పాలల్లో ఇట్లా ఈ పౌడర్ గాన మిక్స్ చేసి ఇచ్చాము అనంటే చాలా బావుంటుంది. బ్రెయిన్ డెవలప్‌మెంట్‌కి కానీ, పిల్లలు వెయిట్ గెయిన్ అయ్యేదానికి కానీ, బోన్ స్ట్రెంగ్త్‌కి కానీ చాలా మంచిది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అనంటే 15 to 1 month వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మనం ఎలాగో మంత్లీ హార్లిక్స్‌లు అవి కొంటూ ఉంటాం కాబట్టి, ఈ హార్లిక్స్, బూస్ట్ ప్లేస్‌లో ఈ పౌడర్ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ ఎలా చేయాలో చూద్దాము. నేను బాదం పప్పు ఒక కప్పు తీసుకున్నానండి. వాటిని దోరగా వేయించుకోండి. కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే బాగా రోస్ట్ అవుతాయన్నమాట. లోపల వరకు బాగా ఏగుతాయి. బాదం పప్పు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో జీడిపప్పు వేసుకోండి. సేమ్ క్వాంటిటీ అండి, నేను క్వాంటిటీ మార్చట్లేదు, క్వాంటిటీ సేమ్గానే వేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ కొంచెం లైట్గా వేయించుకోవాలి. మనందరికీ తెలిసిందే జీడిపప్పు మనకి వెయిట్ గెయిన్ అయ్యేదానికి చాలా హెల్ప్ చేస్తుందని. సో పిల్లలకి ఇవి వాళ్ళు అట్లా విడిగా పెట్టి పంపిస్తే మాత్రం ఖచ్చితంగా తినరండి. మా ఇంట్లో అయితే తినరు, అట్లనే బాక్స్ బాక్స్ అట్లనే తీసుకొచ్చేస్తారనమాట. అందుకని నేను ఇట్లా పౌడర్ చేసి పాలల్లో మిక్స్ చేసి ఇస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పు అయిపోయిన తర్వాత పిస్తా సేమ్ కప్ సేమ్ క్వాంటిటీతో పిస్తా కూడా తీసుకున్నానండి. పిస్తా కూడా రోస్ట్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దాంట్లోనే వాల్నట్ అండి. ఇది నేను క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం జిగురుగా ఉంటుంది. సో ఇది మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు అది పొడిలాగా కాకుండా ముద్దగా వస్తుందన్నమాట. అందుకని నేను దీన్ని తల కొంచెం తగ్గించే తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ హాఫ్ కప్పు పుచ్చగింజలు, దోస గింజలు, గుమ్మడి గింజలు కూడా తీసుకున్నానండి. ఇవి కూడా కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇవి బాగా ఏగిన తర్వాత అన్నిటినీ ఒక్కసారి చల్లార్చనివ్వండి. ఫ్యాన్ కింద పెట్టేసి ఆ రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా చల్లారిన తర్వాత వాటిని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ మన హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. పిల్లలకి అయితే చాలా ముఖ్యమండి. వాళ్ళకి బోన్ స్ట్రెంత్కి కానీ బ్రెయిన్ డెవలప్మెంట్ ఆల్రెడీ చెప్పాను. ఈ అక్రూట్ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిదండి. మీరు అట్లానే వేసి రోస్ట్ చేయకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా చేసి వేసుకున్నారు అంటే బాగా ఏగుతాయి అన్నమాట, లోపల వరకు ఏగుతుంది. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. నాకైతే ఈ పౌడరు 1 మంత్ వరకు వస్తుంది. సో నెక్స్ట్ మంత్కి మనము ఈ హార్లిక్స్లు అవి కొనకుండా నాకు ఈ పౌడర్తోనే సరిపోతుందన్నమాట. ఇది ఇయర్స్ బేబీకే కాదండి, మంత్స్ బేబీకి కూడా పెట్టచ్చు. మంత్స్ బేబీ అంటే మరీ చిన్నపిల్లలకి కాదు, 9-10 మంత్స్ కంప్లీట్ అయిన పిల్లలకి మనం పాలల్లో దీన్ని కొంచెం గట్టిగా జావలాగా చేసి పెట్టొచ్చు అనమాట. ఇది కూడా చాలా మంచిది. ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్ కాబట్టి వాళ్ళకి అరగకుండా అట్లా ఏమీ ఉండదు.
మనం సెరెలాకు అవన్నీ ఇస్తుంటాం కదా, సో అవన్నీ మనం బయట కొనుక్కోకుండా ఇంట్లోనే నీట్గా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవడం అయిపోయిందండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని నీట్గా చల్లారనివ్వండి. మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే పొడి అవుతుందన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పట్టుకుంటే అందులోని జిగురు కొంచెం హీట్ వల్ల ముద్దగా అవుతుంది. సో ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేసాము అంటే నీట్గా చల్లారిపోద్ది. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునేటప్పుడే దాంట్లో ఒక చిటికెడు పసుపు వేయండి. మనం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. కలర్ చేంజ్ కోసం ఈ చిటికెడు పసుపు. మీకు ఇందులో ఆల్రెడీ మనం జీడిపప్పు వేసున్నాం కాబట్టి స్వీట్ అయితే అక్కర్లేదు. ఒకవేళ స్వీట్గా కావాలి, పిల్లలు ఇట్లా తినలేరు అనుకుంటే తాటి బెల్లం కానీ, లేదు అంటే బెల్లం కానీ, ఈ రెండిట్లో ఏదైనా పాలల్లో మిక్స్ చేసుకొని ఈ పౌడర్ మిక్స్ చేసుకొని తాగొచ్చండి. ఒకవేళ లేదు ఈ స్వీట్నెస్ సరిపోతుంది అంటే ఇట్లానే కూడా తాగొచ్చు. స్వీట్ కావాలి అంటే మాత్రం మీరు బెల్లం ప్రిఫర్ చేస్తే చాలా మంచిది. నేను ఇందులో కుంకుమ పువ్వు వేస్తున్నానండి. కుంకుమ పువ్వు అరుగుదలకి చాలా మంచిది, పిల్లలకి కూడా, ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా. పిల్లలు కలర్గా పుడతారు అనేది కాకుండా ఇట్లాగా మనకి హెల్దీగా ఆ టైంలో డైజెషన్ కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి అందువల్ల ఈ కుంకుమ పువ్వుని ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్. నా దగ్గర ఉండింది, నేను అందుకని దీన్ని యూజ్ చేశాను. కొంచెం పసుపు వేసుకొని నీట్గా గ్రైండ్ చేసేసుకొని పొడి చేసుకొని, పొడి కూడా వెంటనే డబ్బాలో స్టోర్ చేయొద్దు. ఒక 10 నిమిషాలు గాలికి ఆరిన తర్వాత ఆ పౌడర్ని మనం స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. మీరు 1 మంత్ వరకు కూడా అది బ్యాడ్ స్మెల్ అట్లా ఏమీ రాదు. కొంచెం బరకగా గాన మిక్సీ పట్టుకుంటే అది మనం పాలు తాగేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగా చేయండి. Thanks for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.